ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలిచారు. తన వాక్చాతుర్యంతో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఎందరినో అటువైపుకి మళ్లించి భూతల్లి కన్న బిడ్డ, మన మట్టి మనిషి అయిన Nagaraju గారిని సగర్వంగా స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాను.
మీ కుటుంబ సభ్యులు మీకెంత ముఖ్యమో, మీ శరీరంలోని అవయవాలు మీకెంత ముఖ్యమో, ఇక్కడ వచ్చిన వాళ్ళు నాకంత ముఖ్యం. అందుకోసమే మీరు కూర్చుంటేనే నేను మాట్లాడుతున్నాను. దయచేసి సార్, చెట్టు దగ్గర ఒక 5 మంది, నిజమా కదా? ఏమా ఒకసారి ఆలోచించండి, మీ శరీరంలో మీ అవయవాలన్నీ మీకు అవసరమా కాదా? మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీకు అవసరమా కాదా? మరి ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాం? తెలుసుకునేకి వచ్చాం. కాబట్టి ఇక్కడ ఈ వేదిక మన కోసం, మన రైతుల కోసం, ప్రకృతి కోసం, ప్రజల కోసం ఈ వేదికను ఇక్కడ మనకి సమకూర్చిన ఇక్కడ మహానుభావులు యువ కిసాన్ దిస్ యువ కిసాన్ దిస్ యువకులది ఇది కార్యక్రమం. Yuva Kisan this, what is this? Yes, ఎందుకంటే ఈరోజు ఉద్యోగాల కోసం ఎంతో ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేసి జీతం డబ్బు సంపాదించుకోవాలని ఆరాటం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది, ఉండవలసిందే. ఎందుకంటే డబ్బు లేనిది ఏది జరగదు. కానీ వ్యవసాయంలో రెండు ఉన్నాయి, డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది. ఎవరైనా ఊహించారా? అందరూ ఊహించారు. అంటే ఆరోగ్యము లేకుండా పోయింది, డబ్బు అయితే ఉంది. కానీ ఈ డబ్బు ఎంత వెచ్చించినా ఆరోగ్యం వస్తుందా? రాదు. ఎందుకంటే ఇందాక మన డాక్టర్ సార్ గారు చెప్పారు వైద్యం గురించి. మరి డాక్టర్ సార్ మనకు ట్యాబ్లెట్ రాసిచ్చినప్పుడు మళ్ళీ ఏం తినమని చెప్తున్నాడు? ఏం ఆహారం తినమంటున్నాడు? కూరగాయలు, ఆకుకూరలు, నవధాన్యాలు, పండ్లు. నిజమా కాదా? నిజమా కాదా? దానికి తోడు ఇంకోటి చెప్తున్నాడు, దానికి తోడు ఏమది? వీటన్నిటికీ తోడు, వీటికన్నిటికీ తోడు. తోడు అనే పదం మీకందరికీ బాగా అర్థమవుతుంది ఇప్పుడు.
అమ్మ చెప్పింది చూడండి, ఏమమ్మా? పెరుగు, పాలకు మజ్జిగ తోడు, నిజమా కదా? స్త్రీకి పురుషుడు తోడా కాదా? కాదా? రైతుకు ఆవు తోడా కాదా? భూమికి పేడ తోడా కాదా? ఇవన్నీ ఇప్పుడు మీకు చీప్గా అనిపించవచ్చు. As a chief minister, chief minister రైతే రాజు, ఛాలెంజింగ్ విషయం ఇది. చీప్ అనిపించవచ్చు, వ్యవసాయం చేసే రైతు చీప్ అనిపించవచ్చు, ఛాలెంజింగ్ విషయం రైతే రాజు, రైతే రాజు. ఈరోజు మీకు దిగుబడులు రాక, రాబడి లేక ప్రకృతి వ్యవసాయం కేవు కేక. ఎందుకోసం? మూడు కారణాలు ఉన్నాయి వ్యవసాయంలో. ఏమిటా మూడు? మొట్టమొదటి సహనం కావాలి. విషం అనేది మట్టి తల్లికి ప్రమాదం, అది ఇవ్వకూడదని ఒక సహనం కావాలి. రెండోది సహకారం కావాలి. వద్దా? ఒక్కడే చేస్తాడు వ్యవసాయం? ఇంపాసిబుల్. ఇక్కడ పాలకు మజ్జిగ, మట్టికి పేడ, రైతుకు ఆవు, స్త్రీకి పురుషుడు ఎట్లా తోడు? వ్యవసాయంలో ఇద్దరుండల తోడు. ఏం యువకిసాన్ రైతన్నలు నిజమా కాదా చెప్పండి? మీకు మీ భార్యనా తోడు కావాలి, మీకు తమ్ముడో అన్నైనా తోడు కావాలి, లేదా మీకు తల్లిదండ్రులు తోడు కావాలి, లేదా మీకు స్నేహితులు తోడు కావాలి, లేదా మనకు పనిచేసే పనివాళ్ళు దొరకలేదు దొరకలేదు అంటున్నారు. ఆ పనివాళ్ళు ఎందుకు దొరకరో తొందరగా మీకు తెలుగు రాష్ట్రాలకు అందిస్తాను 100%. ఇవన్నీ మాట్లాడేవన్నీ నిజాలు, అబద్ధాలు కాదు. ఎందుకంటే వ్యవసాయం అంత పద్ధతి అయింది, అంత విధానమైంది, అంత ప్రధానమైంది. ఆహారం లేకుండా ఏ ప్రాణైనా బ్రతుకుతుందా చెప్పండి? బ్రతుకుతుందా? అటువంటి అవకాశం ఆవు నొప్పితే ఎప్పుడైతే అమ్మేసామో ఆవును, అప్పుడు రైతు అన్నీ అమ్మాల్సి వస్తుంది. నిజమే కదా? చెప్పండి ఒకసారి. ఆ రైతుకు తోడు ఆవు, ఆవును అమ్మేస్తే పరిస్థితి ఏంటి? మట్టి విలవిలలాడుతుంది, మన పొట్ట కలకలలాడదు, అనారోగ్యాల పాలవుతుంది. దయచేసి అక్కడ మాట్లాడే వాళ్ళందరూ ప్లీజ్ విలువైన విషయాలని ఈరోజు వేదిక మనకు అందించారు. యువ కిసాన్లే కాదు, మేమంతా యువకులు కాదనా మీరు అక్కడ మాట్లాడుతున్నది? అందరికీ ఇక్కడ వయసుతో సంబంధం లేదు, మంచి మనసు ఉండాలి, మట్టిని మార్చే విషయం తెలుసుకోవాలి, విషయం పారద్రోలాలి. మిమ్మల్ని ఎవరో రక్షిస్తారంటే మాత్రం అది అబద్ధం. మిమ్మల్ని రక్షించేది ఆహారం, ఆహారం పండించేది రైతన్న. రైతుకు ఆదాయం కావాల్సింది ఆవుతో 100%. ఎందుకంటే మనకు మొదట్లోనే నేర్పించారు, అమ్మ తర్వాత ఆవు ఉండాల 100%. ఆ అమ్మ ఆవున్న ఇల్లే నిండు నూరేళ్ళు వర్ధిల్లుతుంది. ఇవన్నీ ఏదో వాళ్ళు చెప్పే విషయాలు కాదు, ఇవి అక్షర సత్యాలు, వాస్తవాలు ఇవి. నిజమే కదా? అమ్మ తర్వాత ఆవు ఉండాలా వద్దా? అమ్మ తర్వాత మనకి ఆవుతో పండించిన ఆహారం తీసుకుంటే అష్టైశ్వర్యాలు అవి 100% అవి. ఆ తర్వాత మన ఇల్లు ఏమవుతుంది? కలకలలాడుతుంది. ఆ తర్వాత ఒకటి ఈగానే స్టార్ట్ అవుతుంది. ఈగ, ఉడత, ఊర, ఎలుక, ఏనుగు, ఒంటి అనేది ఇది ఒక జీవ వైవిధ్యం. దాదే సేద్యం, ప్రకృతి సేద్యం. రైతు పర్యవేక్షకుడు మాత్రమే, పనితనమంతా ప్రకృతిది మాత్రమే. పంచభూతాలు పంటను కాపాడతాయి. అందుకోసమే మీకు ఒక సూక్తి చెప్తాను. తల్లి కడుపులో బిడ్డ పుట్టే సమయానికి తల్లిలో పాలు ఉత్పత్తి అవుతున్నాయా లేదా? ఏమ్మా ఒకసారి ఆలోచించండి, ఉత్పత్తి అవుతున్నాయా లేదా? అవుతున్నా లేదా? పంట పెట్టే సమయానికి ఆ రైతుకు పంచభూతాలు పంటకు ఆధారంగా పండిస్తున్నాయి పంటని. ఇది సూత్రం, మూల సూత్రం, ఇది ఫార్ములా, ఇది మనం కనుక్కున్న సత్యం. కాబట్టి ఆవులో సూక్ష్మజీవులు, రైతులో లక్షణాలే పంటకు దిగుబడి రాబడి. నిజమే కదా? నిజమే కదా? అయితే ఈరోజు మీకు పరిచయం మాత్రమే, నేను ఇక్కడ వేదిక నుంచి పరిచయం మాత్రమే తెలుపుతున్నాను. పనితనం ఎంత? డైలీ 7:30కి రాత్రి కాన్ఫరెన్స్, మీలో ఒక కాన్ఫిడెన్స్ నింపుతాం 100%, ఎటువంటి సందేహమే లేదు. ఇది మా సందేశం. ప్రతిరోజు రాత్రి 7:30 నుంచి 8:30 వరకు ప్రతిరోజు. అలాగే ఈ కాన్ఫరెన్స్ అనేది, కాన్ఫిడెన్స్ ఎందుకోసం అంటే, మా దగ్గర నెల నెల శిక్షణ తీసుకుంటారు ప్రతి నెల మొదటి ఆదివారం. శిక్షణకు వచ్చిన తర్వాత అన్నీ అర్థమవుతాయా చెప్పండి? 100% అన్నీ అర్థం కానే కావు. కాబట్టి 5 సంవత్సరాలు తిరిగాను తెలుగు రాష్ట్రాల్లో. 2011 నుంచి 5 సంవత్సరాలు తిరిగాను. ఎవరి కోసం? రైతుల కోసం. ఎందుకోసం? ఆత్మహత్యలు ఆపేదానికోసం. అదే ఆత్మసత్యం తెలుసుకోవడానికే 5 సంవత్సరాలు నిత్యం పగ పగ పగ. ఏం పగ? కసి. తెలుసుకోవాలి రైతుకు ఎందుకు ఆత్మహత్య, ప్రకృతిలో ప్రజలకు ఎందుకు ఆసుపత్రులు అవుతున్నారు, ఎందుకు ప్రకృతి వైపరీత్యాలు అతివృష్టి అనావృష్టి జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు మీకు ఒకే ఒక పరిచయం మాత్రమే ఇది. పనితనం అంతా ఈరోజు చెప్పేది సాధ్యం కాదు. మీరు ఉంటామంటే ఇదే వేదిక మీదే 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మిమ్మల్ని తీర్చిదిద్దుతాం 100%. ఇది నా గొప్పతనం కాదండి, ప్రకృతి గొప్పతనం.
ప్రకృతిని ఎవరూ చెడబెట్టలేదు. 60 సంవత్సరాలు చెడబెట్టాం కాబట్టి మనం వ్యవసాయాన్ని మర్చిపోతున్నాం, రైతు అనే పదానికి విలువ లేకుండా చేసుకుంటున్నాం. 60 సంవత్సరాల ముందు తరతరాలకి యుగ యుగాలకి ఎవరూ చెడిపింది లేదు. ఆవును ఎప్పుడు అమ్మినామో మట్టి అప్పుడు విలవిలలాడింది, వెలవెలపోయింది, రైతు కల తప్పినాడు. 100% వాస్తవాలు. పంచభూతాలు ఎవరైనా కొంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. పంచభూతాలను కొంటున్నామా? లేదు, 100% లేదు. గాలి కొంటున్నామా? నీరు కొంటున్నామా? సూర్యరశ్మి కొంటున్నామా? కొనే పరిస్థితే లేదు. కాబట్టి ఆవును ఎప్పుడు అమ్మామో అన్నీ కొంటున్నాం. అక్కడే మనం పొరపాటు తప్పు చేశాం. ఈ తప్పును సరిదిద్దుకోకపోతే ప్రపంచమంతా తిరిగినా కూడా, నాలుగు దిక్కులు తిరిగినా కూడా మట్టి సారం పెంచేది ఒకే ఒక ఆవు పేడ. అయితే రసాయనాలు లేకోకుండా ఏదో ఒక వ్యవసాయం చేసి మార్పు చెందడానికి ఏదో విధంగా రకరకాల వ్యవసాయం చేయడం తప్పు కాదు, అది నేను తప్పు అనను. అయితే ఇక్కడ చాలా నిదానంగా నిబ్బరంగా ఆలోచించాలి. ఎప్పటికైనా కూడా మీకు సమాధానం సత్యం ఒకటే ఉంటుంది ప్రపంచంలో. రెండు ఉన్నాయా? ఎవరైనా చేతులు ఎత్తి చెప్పండి. రెండు ఉన్నాయా? సత్యం ఒకటే ఉంది ప్రపంచంలో. రెండు ఉన్నాయా? మూడు ఉన్నాయా? నాలుగు ఉన్నాయా? ఏనా ఉన్నాయా నాలుగు? ఒక ప్రశ్నకు సమాధానం నాలుగు ఉన్నాయా? లేవు. ఎందుకు లేవు? ఇక్కడ కూడా వ్యవసాయంలో ఒకటే ఒకటి ఉంది సత్యం, ప్రకృతి సాయమే వ్యవసాయం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీకు చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఒక ప్రశ్న ఇచ్చి కింద 4 బిట్లు ఇస్తాడు, ABCD. ఎవరైతే కరెక్ట్గా ఆ ప్రశ్నకు సమాధానం రాస్తారో ఒకటే రెండా మార్కులు వేసేది ఒకదానికే కదా, నిజమే కదా? రెండింటికి టిక్కులు వేస్తే ఏమవుతుంది? ఇంటూ, అవునా కదా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ప్రశ్నకు సమాధానం ABCDలో ఒకటే ఉంటుంది, వ్యవసాయంలో కూడా ఒకటే ఉంటుంది. అది ఏమిటితో ఉంటుందంటే ఒకే ఒక ఆవు, ఏకైక ఆవు. ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా ఒకే ఒక ఆవు. సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు, మట్టి మారనంత వరకు, అంటే మట్టి మారినంత మట్టి లేకుండా ఈ భూమి లేదు కదా, అంతవరకు గోమాత అనేది వైభవం 100% మీకు అక్షరాల నిజం. కాబట్టి భోంచేసిన తర్వాత మాట్లాడదామా? భోంచేసిన తర్వాత మాట్లాడదామా? లేదు ఇప్పుడే మాట్లాడదామా? చేతులు ఎత్తండి, ఇప్పుడే మాట్లాడమనే వాళ్ళు. ఆకలి చాలా ప్రధానం. మళ్ళా అక్కడ మైండ్, ఇక్కడ బాడీ ఉంటుంది, నిజమే కదా? అందరూ ఉంటారు భోంచేసిన తర్వాత. చాలా విషయ సూచకంగా మీకు వ్యవసాయం గురించి నేను ఒక 20 నిమిషాలు మాత్రమే మాట్లాడుతాను. పర్ఫెక్ట్గా వ్యవసాయం గురించే మాట్లాడతాను. విత్తనం నుంచి పంట పండేంత వరకు దిగుబడులు రావని, రాబడులు లేవని దిగులు పడితే దిగజారిపోయి ఇంకో వ్యవసాయం చేసి ఇప్పటికే దిగజారిపోయిన 60 సంవత్సరాలు దిగజారిపోయింది. మట్టి సారం, రైతు సారం, ప్రకృతి, ప్రజల ఆరోగ్యం దిగజారిపోయిందా లేదా? జారిపోయింది. ఈరోజు మంచి అవకాశం, అదృష్టం, మన వరం. అక్కడక్కడ మహనీయులు, ఇక్కడ ఈ వేదికను అలంకరించిన మహనీయులు ఎంతోమంది అక్కడక్కడ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. నేను కూడా లెనిన్ బాబు అని అనంతపూర్లో మీకు అందరికీ తెలుసు, పాటలు పాడతాడు రైతు గురించి. మన భరత్ కుమార్ గారు లెనిన్ బాబుని అడిగితే ఒక Nagaraju ఉన్నాడు, నేను మాట్లాడతానంటే భరత్ గారు అప్పుడు ఫోన్ చేశారు. రాత్రి అక్కడ 7 గంటలకి నేను ట్రైన్ ఎక్కాను. ఆ ఎక్కేటప్పుడు మీకోసం హైదరాబాద్ జిల్లా వాసులకి 100 కిలోలు 6 బస్తాలు బస్సులో వేసి నేను ట్రైన్లో వచ్చి, కానీ ఇక్కడ తొందరగా రావాలని అనుకున్నాను. 5 గంటలు లేట్ అండి ట్రైన్. ఎంత నరకం అంటే అంత నరకం. నిలబడిన చోటల్లా అర్ధగంట, అదేదో ట్రాక్ సరిగ్గా లేక. మరి అర్ధరాత్రి కూడా ఒక రైతును, మన గద్వాల నుంచి ఒక రైతును, నేను ఆ రైతును తీసుకొని 1:30 కాడ ఫోన్ చేశాను. అయితే 12:30కే స్టేషన్కి రా గద్వాల కంటే నిద్రపోయాడు. 12కి లేచాడు, ఇంకో రెండు చోటు నిద్రపోయాడు, నిద్రపోయాడు. నేను 1:30 ఫోన్ చేస్తే ఆయన అదృష్టం కాబట్టి అది 2:30కు వచ్చింది ట్రైన్. అప్పటికప్పుడు లేచి తోటలోంచి బైక్ వేసుకొని వచ్చాడు. ఒక్కసారి సవరన్న రైతు గద్వాల దగ్గర మన్నాపురం గ్రామం. ఓకే, మన రైతుల్ని ఎవరు బాగు చేసుకోవాలా? ఎవరు బాగు చేసుకోవాలా? ప్రభుత్వమా ప్రజలా? కాదు కాదు, ఉత్తములు. ఉత్తములు. ఇలాంటి మహనీయులు ఇక్కడ వేదికను చేసి ఎన్నో ఎన్జిఓ సంస్థలు రైతుల కోసం అవస్థలు పడుతున్నాయి. ఎందుకోసం తెలుసా? రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మరి భోంచేసిన తర్వాత మాట్లాడదాము. ఆఖరిగా నా 12 సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్లో నేను పడిన బాధలు అందరూ పడుతున్నారు, వాస్తవం అది. ఎందుకంటే చెప్పాను కదా, సహనం ఉండాలా, సహకారం ఉండాలా, మూడోది చెప్పలే మీకే, ఏముండాలా? తోడు అయిపోయింది, సహకారమే తోడు. మూడోది అసలైనది సంపూర్ణంగా తెలుసుకోవాలి పంచభూతాల గురించి. నిజమే కదా? గాలి ఎంత ఉండాలా, నీరు ఎంత ఇవ్వాలా, సూర్యరశ్మి పడితే ఎంత పడాలా, మొక్కలు ఏ మొక్కలు ఏ రబీ అండ్ ఖరీఫ్ ఏ మొక్కలు పంటలు పెట్టాలా, అగ్రికల్చర్ ఎలా పండించాలా, హార్టికల్చర్ ఎలా పండించాలా, హార్టికల్చర్కి ఎంత ఇవ్వాలి, అగ్రికల్చర్కి ఎంత ఇవ్వాలి, ఆకుకూరలకి ఎంత ఇవ్వాలి.
అందుకోసమే ఇక్కడ 1వ తరగతి నుంచి 10వ తరగతి పోదామా, 10వ తరగతి పోయి 1వ తరగతికి వద్దామా? ఇప్పుడంతా 10వ తరగతిలో 1వ తరగతికి వస్తున్నారు మళ్ళా. ఎందుకంటే నా స్నేహితులు, నాకు పరిచయం ఉన్న వ్యక్తులందరూ 10వ తరగతి పోయి ఇప్పుడు మళ్ళీ 1వ తరగతికి వస్తున్నారు. ఏం Nagaraju ఎట్లా వ్యవసాయంలో రాలేకపోతున్నాము అని. అయితే 3 కారణాలు: సహనం లేక వెనుదిరిగారు, సహకారం లేక వెనుదిరిగారు, సంపూర్ణంగా తెలుసుకోక వెనుదిరిగారు. ఉన్నాయా లేదు ఈ 3 కారణాలు? నిజమే కదా? 100% వాస్తవాలు. కాబట్టి విత్తనం నుంచి పంట వచ్చేంత వరకు మన పెత్తనం ఏమిటి అనేది పంచభూతాలు ప్రకృతి నాకు నేర్పించిన విధానం. ఇది 100% సత్యం, వాస్తవం. మీ ఆరోగ్యం ఒక కషాయం కనుగొన్నాను, పిప్పా కషాయం. నువ్వు తాగొచ్చు, ముందు పోసుకోవచ్చు. అది ఏం చేస్తుందంటే పురుగును చంపుతుంది, మొక్కకు నిరోధశక్తి పెంచుతుంది. ఇది ఒకడున్న లాజిక్. పురుగును చంపితే మొక్కను నశించేది కెమికల్, అవును కదా? ఇది అట్లా కాదు. ప్రకృతి వ్యవసాయంలో మొక్క సారాన్ని పెంచుతూ పురుగును, రోగాన్ని నివారిస్తుంది. అదొకటి. మనుషులకు వైద్యం, కరోనా రాకుండా మీ జీవితంలో ఇంకా మీకు ఏ రోగము రాకుండా ఒక కషాయం, మొక్కలకి పిప్పా కషాయం, గోమాతలకి లంపి స్కిన్ వ్యాధి వచ్చిందా లేదా చూసారా లేదా? 3 రోజుల్లో నేను చేస్తా. ఇది ప్రాక్టికల్, మీతో మాట్లాడిస్తా. ఆ యావులు బాగు చేసిన వాళ్ళతో కూడా గోశాలలతో మీకు మాట్లాడిస్తాను. మరి మొక్కలకి, మనుషులకి, పశువులకి వైద్యం ఉందా లేదా? 100% ఉంది. ప్రకృతిలో ఎటువంటి తప్పు లేదు, జరగదు. ప్రకృతి మనం చంపడానికి కాదు ఉండేది, పెంపొందించడానికి. అది భారతదేశానికి అవకాశం ఉంది 100%, ఏ దేశానికి లేదు. ఎందుకంటే మన సూర్యరశ్మి, మన గోమాత ఇక్కడ మన ప్రదేశానికి భగవంతుడిచ్చిన గొప్ప వరం. అందులో మనం పుట్టినందుకు చాలా అదృష్టవంతులం. ఆ అవకాశం పోగొట్టుకోకూడదు. రైతు రాజు అంటే రాజు. ఇప్పుడు మీరు మళ్ళీ ఉంటారో లేదో కానీ మీకు ఇప్పుడు ఒక ప్రార్థనతో ముగిస్తాను. ప్రార్థన తర్వాత మీరు అవకాశం ఇస్తే ఒక 20 నిమిషాల్లో పంట నుంచి కషాయం ఎట్లా కొట్టాలా, జీవామృతం ఎట్లా కొట్టాలా అనేది విపులంగా ఒక 20 నిమిషాల్లో చెప్పేస్తాను. అందరూ ఉంటారా? అక్కడంతా సోదరులంతా ఉన్నారు. అన్నగారు అందరికీ వినపడుతుందా? భోంచేసిన తర్వాత అందరూ ఉంటారా? ప్రామిస్ చేస్తారా? చేతులు ఎత్తేసి మళ్ళీ చేతులు ఎత్తేసి పోతుంది, చేతులు ఎత్తేసి పోతుంది. చాలా సంతోషం. ఈ వేదికలు ఇచ్చిన నాకే మహామహాలు, మహనీయులు, యువకిషాన్ వీళ్ళందరికీ మనసు ఉండాలండి, వయసు కాదు ఇక్కడ ముఖ్యం. దానికోసం ఈ ప్రాజెక్టు తీసుకొస్తాను. వయసు ఉన్న వాళ్ళకి మనసు ఉంటే చాలు. చెప్పాను కదా, పని వాళ్ళతో ఎలా పని చేయించుకోవాలి, ఇన్కమ్ ఎలా సంపాదించాలి, ఎంత ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు మీరు రోజుకి? లాస్ట్ ఫైనల్ ప్రశ్న. ఒక్కొక్కరు వ్యవసాయంలో, ప్రకృతి వ్యవసాయంలో ఎంత సంపాదించాలని ఆలోచన చేస్తున్నారు? మొహమాటం కాకుండా మాట్లాడండి, సిగ్గుపడద్దండి. ఎంతైతే చాలు మీకు రోజుకి?
ఎస్, 1000 రూపాయలు, 2000, ఇంకా ఇంకా నేను 10,000 రోజుకు సంపాదించి మీకు చూపిస్తా. 10,000 ఈ వేదిక సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా, గోమాత సాక్షిగా రోజుకి 10,000 విత్ ప్రూఫ్. ఇక్కడ మాకి దయచేసి అన్న ఒక నిమిషం రండి మీరే, ఎందుకంటే నిజంగా అన్న కోసిగి గ్రామానికి పిలిపించి గురు పౌర్ణమి రోజు ఎంతోమంది రైతులకు నాతో మాట్లాడిచ్చారు. ఈరోజు నేను పండించిన ఆహారం తిని ఎంత పంపిస్తారు తెలుసా? అన్నీ ఒక 20 కిలోలు పంపిస్తాను. ఎంత ఇస్తున్నాను? 20 కిలోలకే ఒక 1500 రూపాయలు నా చేతికి ఇస్తున్నాడు. ఎన్ని కిలోలు? నిజమైన సాక్షి, నిజమైన సాక్షి. 20 కిలోలకే 1500, 1500. అవునా కదా? 20 కిలోలు మీరు పండించలేరా? ఇందాక చేతులు ఎత్తారు 2000 ఎవరు? మీరు నాతో టచ్లో ఉంటారా? మీరు 1000 రూపాయలు టచ్లో ఉంటారా? మీకు టేస్ట్ చూపిస్తాను. మీరు మా ఫుడ్ టచ్ చేయండి, మీరు టేస్ట్ చూడండి, ఇంకోరు వదిలిపెట్టరు మిమ్మల్ని. మీరు టచ్ చేస్తారు ఫుడ్ మా దగ్గర తెచ్చిపెట్టాం, టేస్ట్ చూడండి ఫస్ట్, ఓకేనా? అన్నీ సాక్ష్యం. ఏమా ఒక్క మాట చెప్పాను, నిజమే కదా నాకు 1500 ఇస్తాను.
చాలా సంతోషం. ముఖ్యంగా యువ కిసాన్ దివాస్ యూత్ని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని గోమాత అనుగ్రహం, భూమాత అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున నా తరఫున కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, నాగరాజన్న రావడము నిజంగా మనదే కాదు, మన తెలంగాణ రాష్ట్రాన్ని అదృష్టం. నాకు గురు పౌర్ణమి ఆ రోజు సాయిబాబాని నేను నమ్ముతా, ఒక దేవాలయం నిర్మించిన ఆనులోని గోశాల, ఇక్కడ కృష్ణస్వామి గారు ఉన్నారు, అక్కడ గో రక్షకుడు ఉన్నాడు, ఈ ప్రకృతి రక్షకుడు ఉన్నాడు. ఆ రోజు గురువు దినము, గురు పౌర్ణమి రోజు నేను కూడా ఈరోజు అనుకోలే, మీ పుణ్యాన ఈరోజు నేను ఆయన సమయం దొరకలేదని సాయంత్రం 5 గంటలకు కరీంనగర్లో ఉంటే అక్కడ ప్రోగ్రాం సడన్ ఏర్పాటు చేసిన. గురు పౌర్ణమి రోజు ఆ మంచి కార్యక్రమంలో చాలా రిజల్ట్ వచ్చింది వారి పాదశతో. ఈరోజు అనుకోలే, ముక్కోటి ఏకాదశి ఈ రోజు ఉన్నది. ఉదయం లేచి చూసే వరకు రాత్రి ఎన్ని కష్టాలైనా ఈ ప్రోగ్రాంకు రావడానికంటే అన్ని కష్టాలైనా గింత చలనం కాలేదు. మేము రాత్రి బౌలు పనిచేయడం జరిగింది. అది ఈరోజు ఇక్కడికి రావాలంటే అది ఒక కూరగాయ ఒక రైతుకు పంపించాలంటే ఆయన బడిని తప్ప నా జీవితంలో నేనైతే చూడలే. అయినా కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా ధర్మవరం నుండి ఒక ఊరు 10 కిలోమీటర్ల నుండి ధర్మవరం కేసి అక్కడి నుంచి బస్ కేసి బస్సు నుంచి కాచిగూడ బస్ స్టాండ్కి వేస్తే అది ఎన్నిసార్లు ట్రాన్స్పోర్ట్ అయ్యి పడిన తర్వాత 5 గంటలకు నేను పోయి తెచ్చుకుంటే నేను ఒక 10 మందికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మార్కెట్లో ఏం రేటు ఉందో అదే రేటు, నాకు డబ్బు కాదు అని నిజాయితీ. ఎప్పుడు గురు పౌర్ణమి జూలై 70 మీకు చెప్పిండో ఆ రోజు ఏ మాట మీద అవుతుందో, ఆ రోజు ఏందని వాగ్దానం ఇచ్చిండో స్టిల్ now today ఈ రోజు వరకు అదే మాట మీద ఉండు, అదే క్రమశిక్షణతో ఉన్నాడు. నేను అది చూసే నేను ఒక పెద్ద కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్, ఒక రియల్ ఎస్టేట్, దాన్ని కూడా 80% వదులుకున్న ఈ ప్రకృతి ఆయన పరిచయం అయింది. ఎందుకంటే అన్ని ప్లాట్లు వేసి సంపాదిస్తే మరి భూమి మనం తినేది దేనికి వస్తే అని ఒక నిర్ణయంగా మా భార్య అయితే ఆల్రెడీ అసలు ప్లాట్లు అమ్మితే అసలు ఇంట్లో వద్దన్నట్లు ఆ రకంగా మాట్లాడుతుంది. అన్నీ ఉన్నాయి, ఇంకేం అవసరం మనకు, భూమి అంతా ఇట్లా చేస్తుంటే అందులో కూడా ఈరోజు యువకులు వచ్చి వ్యవసాయం చేస్తున్నారంటే అక్కడక్కడ అమెరికా వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు ఇష్టంతో. కానీ ఇంత వీళ్ళు చూసి వీళ్ళని చూడంగానే నేను ఒక్కొక్క ఊరుకు ఒక్కొక్క రైతు ఒక్క నిమిషం టైం లేదండి నిజంగా. నారాయణపేట జిల్లా ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న కాన్స్టిట్యున్సీ మాది. మేము ముఖ్యమంత్రితో దాదాపు చాలా కార్యక్రమాలు ఒక్కో స్టేజ్ మీద పక్క పక్కనే కృష్ణస్వామి మేము చేసినాం. సార్ అంత ఆ రకంగా ఒక ఆదర్శ రైతు ఈరోజు పడిన కష్టాలంటే ఈరోజు నేను తృప్తి ఉంది. కూరగాయలు అక్కడి నుంచి పంపించినాయి మరీ నిజాయితీగా వెంటనే ఆల్రెడీ చాలామంది అధికారులు రైతులు చాలామంది ఈ కర్మన్ఘాట్లో తింటున్నారు. ఒకటేంటంటే తిన్న తర్వాత అది 20 రోజుల వరకు, అంతకుముందు మేము టమాటా తెస్తే 2 రోజులకే కుళ్ళిపోయేది, మిర్చి వేస్తే కుళ్ళిపోయేది, కవర్లో తీసే వరకే కుళ్ళిపోయేది. అన్నం అనిపించిన మిరపకాయ కానీ బెండకాయ, కాకరకాయ ఇవన్నీ కూడా డాక్టర్సే నా దగ్గర వచ్చి తీసి కషాయం చేసుకొని రోజు గ్లాస్ తాగుతున్నారు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు. కాబట్టి ఈ కూరగాయలు మంచి రిజల్ట్ ఉంది. మీరు అందరూ కూడా వారికి సహకరించండి. ఆర్థికంగా లేని రైతుకు సపోర్ట్ చేయండి, 0% లాగా కానీ తెలియజేస్తూ మరి ఈ దాన్ని ఆయన ఇప్పుడు అన్నాడు నెలకు 10,000 ఎట్లా సంపాదిస్తారని, అది చేసి చూపిస్తా రోజుకు అని, రోజుకు 10,000 అనేది నిరూపిస్తాని వారి సంకల్పం. తెలుగు రాష్ట్రాల్లో ఇది ఖచ్చితంగా ఇలాంటి యువకులను మేధావులను పట్టుకొని ఇది ప్రతి గ్రామంలో ఆల్రెడీ జూలై నుంచి మీరు చెప్పిన 100 మంది ఇప్పుడు రైతులు తయారైంది. 5 మంది ఉండ్రి మా ఊళ్ళో, వందల మంది తయారయ్యి ఈరోజు మాకు ప్రొడక్షన్ మన ప్రోడక్ట్ పంపుతున్నారు. కాబట్టి విలువైన సమయం కాబట్టి మీరు ఇంత మాకు సహకరించి ఈ వేదికకు పరిచయం చేసినందుకు మరి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు 100 కిలోలు తెచ్చానండి. బెండకాయలు, కాకరకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, చిక్కుడు, పప్పాయలు, ఇవన్నీ 100 కిలోలు తెచ్చాను. 60 రూపాయలతో ఎంత అవుతుందండి? నిజమేనా? చూసారా ప్రత్యక్షంగా? ఈరోజు సరూర్ నగర్ మీసేవ పక్కన అక్కడ ఈరోజు సాయంత్రం 5 గంటలకి 100% ఆహారమే మీ అందరికీ ఆరోగ్యమని అన్న ఎంత ఉత్సాహం అంటే, నువ్వురా నేను చెప్పడం వాళ్ళకి అర్థం కాలే, నువ్వు చెప్పవరా అంటే లేదు నువ్వు టేస్ట్కి ఇవ్వు అంటే టేస్ట్కి ఇచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ఎంతోమంది రైతులు తయారు చేస్తున్నాం కదా, ఆ రైతులు పండించింది ఏం చేయాలి నేను ఆలోచించండి ఒకసారి. వాళ్ళ కోసం నా పని వదిలేసి, గోమాతను వదిలేసి, అక్కడ గోమాతలకి ఈరోజు గడ్డేసే వాళ్ళు లేరు, అయినా దేవుడు చూసుకుంటాడని ధైర్యంగా ఈ కార్యక్రమం అనిల్ గారు అనిల్ బాబు చెప్పడం, మరి మనకి వీళ్ళు ఫోన్ చేయడం, ఓకేనా, ఈరోజు రావడం, మీ అందరి దర్శనం చేసుకోవడం పూర్వజన్మ సుకృతం నాకు. నిజంగా రైతే రాజు, ప్రజలందరూ ఆహా రం ఆహా రం తినాలని నా కోరిక. ఇక్కడికి నన్ను రప్పించిన అందరికీ, ఇక్కడ మీ దర్శనం చేసుకున్న మీ అందరికీ మనసావాచ కర్మన మీకు చిన్న ఒక ప్రార్థనతో రెండో 2 నిమిషాలు ప్రార్థనతో కార్యక్రమం ముగిస్తాం. మళ్ళా స్టార్ట్ చేద్దాం. ఒక 20 నిమిషాలు అవకాశం ఇస్తే, అంటే మీరుంటే అవకాశం వాళ్ళు ఎప్పుడు సాయంత్రం వరకు ఇస్తారు, నిజమే కదా, మీరుంటే. ఓకేనా? ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు జస్ట్ 2 నిమిషాలు, చాలా అద్భుతమైనది రాసి పెట్టాను. దాని పదాలు ఎవ్వరు కూడా ఏమారకుండా దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఆత్మహత్య చేసుకున్న రైతు కోసం, ఆత్మ సత్యం తెలుసుకొని ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల కోసం ఈ విషయాలు వినండి జాగ్రత్తగా.
నా పేరు ఏరాసి ప్రభాకర్ రెడ్డి, మాది నంద్యాల దగ్గర గోస్పాడు మండలము. ఈ టైం వేస్ట్ కాబట్టి ఈ మీటింగ్ అంతా అవసరం లేదని అనుకుంటున్నాను. తర్వాత తొందరగా ముగిస్తాను ఇదొక కార్యక్రమం. మానవునికి ఆహారమే ప్రాణం, మానవునికి ఆహారమే ప్రాణం, విషం లేని అమృతాహారమే ఆరోగ్యం, ఆ ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రకృతి సాయమే వ్యవసాయం, భూమికి ఆవుపేడ మూత్రమే సారం, విషం లేని ఆహారమే ఆరోగ్యం, రైతన్నే అందులకు కారణం. ప్రతి జీవికి ప్రకృతి సృష్టించిన గుణం, పంచభూతాలు పంటకు ఆధారం, పంచభూతాలు 5, ఒక గోమాత కలిసి 6, ఆ 6 యోగ్యమే ఆరోగ్యం. పంచభూతాలు ప్లస్ గోమాత కలయికే యోగం మరియు యోగ్యం సౌభాగ్యం. కర్త గోమాత, కర్మ అన్నదాత, క్రియ ప్రకృతి సకల సమేత. మనస వాచ కర్మన ఈ సృష్టి స్థితిలకు గోమాత భూమాత ప్రకృతి మాత, ఈ త్రిమాతల కలయికే సర్వజీవ రక్షణ. గోమాతతోనే దేహానికి ఆయుష్ ఆరోగ్యం, దేశానికి ఆర్థిక సౌభాగ్యం, రైతన్నకు ఆవేదనం, ఆవేదన రోదన దూరం. గోమాతతోనే రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ఆనందం, ఆయుష్, ప్రకృతి మరియు పర్యావరణానికి అనుకూలం. ప్రతిదీ సురక్షితం, శ్రేయస్కరం, అన్ని పరిష్కారం ఆవుతోనే. రైతన్న ఆవు నీవు కలిస్తేనే నిజమైన రైతే రాజువు.
ప్రపంచానికి పంచభూతాలు నీవే రాజు రారాజులు. ప్రకృతి నమ్మిన ప్రతి ఒక్కరూ రాజులే, వారే ప్రజలకు ఆరాధ్యులు. అన్నీ అందించే ప్రకృతి, అన్నం పండించే రైతు రోజు నిత్యం నిరంతరం నిజమైన ప్రాణదాతలు, ఆరోగ్య ప్రదాతలు. రైతే రాజు, రైతే రారాజు, ఆహారం పండించే మహారాజు. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. ఈ రచన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి నాగరాజు గురువు గారు చేసినటువంటిది. వాగ్దానం ఏ రాశి ప్రభాకర్ రెడ్డి గారు, నంద్యాల జిల్లా. నమస్కారం అండి. మీకు ఆకలి అవుతుందని చెప్పి ఈ యొక్క మీటింగ్ను స్వల్పంగా ముగిస్తున్నాను.
నాగరాజు రోజుకి ఎంత చెప్పాడు? 10,000. మీరు ఇద్దరుంటే ఎంత సంపాదిస్తారు తెలుసా? 2,000. అమ్మో, అప్పుడే వాళ్ళకంత ఎందుకు తెలుసా? 3 పనులు నేనే చేస్తా, స్ప్రే నేనే చేస్తా, కలిపేది నేనే చేస్తా, మార్కెటింగ్ నేనే చేస్తా, ప్యాకింగ్ నేనే చేస్తా. కాబట్టి 10,000 సంపాదిస్తున్నా. మీరు నలుగురు మనుషులు ఉంటే 10,000. ఒకరు పండిస్తారు, ఒకరు మార్కెటింగ్ చేస్తారు, ఒకరు కలెక్టివ్ చేస్తారు. ముగ్గురు వ్యక్తులు ఉన్నప్పుడు 10,000 రూపాయలు మీకు ఛాలెంజింగ్ ఉండండి. కావాలంటే నిరూపిస్తాం ఎలా అనేది కూడా. మీరు ఎలా పోతారని చెప్పాలని ఇన్ని విషయాలు చెప్తున్నాం. సంతోషమే సగం బలమని ఆకలి అవుతుందో లేదు కానీ కొంతమందికి నా తాపత్రయం ఇది.